Hi, very good morning, very very good morning A P and Telangana. జీరోలో ఏముంది నిన్ను హీరోలా చూపిస్తుంది. సున్నా గురించి ఒకసారి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సున్నాపై ములుగు విశ్వనాథ శాస్త్రి గారి కవితా విన్యాసం ఇప్పుడు మనం దాన్ని క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని పంచే అద్భుతమైనటువంటి కవి కావ్యాన్ని సున్నాతో మనం మొదలు పెడదాం. సున్నాకి విలువెంత అని పంతుల్ని అడిగితే సున్నాకి విలువేంటి, శూన్యం అంటాడు. సున్నా లేకుండా పంతులు లేడు, ఏ పండితుడు లేడు. అంకెల దరిజేరి అది విలువలను పెంచు, పదములు దరిజేరి పదార్థములనే కూర్చు. సున్నా ప్రక్కన సున్నా చేరి సున్నమయ్యే, అన్న పక్కన సున్నా చేరి అన్నమయ్యే. పది మధ్యలో దూరి పందిగా మారే, నది మధ్యలో దూకి నందిగా మారే. ప్రతి కొంపలోనూ అది తిష్టవేసింది, సున్నా లేనట్టి సంసారమే లేదు. కాంగిలోనూ దూరే, దేశంలోనూ దూరే, కమలంలోనూ దూరే. అది రాజకీయం కూడా నడుపుచుండే. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు అది మెంబర్ అయి ఉండే. గుండు సున్నా అని ఎగతాళి చేయకు, గుండుగా మారి రుబాబు చేయు. ఆరంభమున సున్నా, అంతమందున సున్నా, జననంలో సున్నా, మరణంలో సున్నా, శూన్యంలో సున్నా, అనంతములో సున్నా, ఇందు అందు అను సందేహమేళ, అండపిండ బ్రహ్మాండములలో సున్నా. సత్యం శివం సుందరం అన్నింటిలోనూ అది అలలారుతోంది. సున్నాతోటి ఉంది అందం ఆనందం, జీవితంలో చివరికి మిగిలింది సున్నా. గోవింద ముకుంద శంభో శంకర సున్నాలు కలవే ఈ భగవన్నామాలు అన్నీ. ఏడుకొండలవాడ వెంకటరమణ నీకు నామాలతో పాటు అందు సున్నాలు లేవా? తిరుపతిలో ఎక్కు ప్రతి కొండలోను సున్నా, తిరిగి దిగివచ్చు ప్రతి గుండులోను సున్నా. ఇంత మహిమగల సున్నా మరి గుడిలోను లేదని బడిలోను లేదని దిగులెందుకన్నా? గుడిలోన జేరి గుండుగా, బడిలోన జేరి బండిగా మారడం దాని అభిమతం కానే కాదన్నా. కనుక గుడి గంటలో చేరి బడి గంటలోనూ చేరి మోత మోగిస్తుందన్నా, ఆ మోతనాదంలోనూ సున్నా. కాలంతోటి అది పరుగులెడుతోంది. ప్రతి గంట, ప్రతి దినం, ప్రతి వారం, ప్రతి పక్షం, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం అన్నిట్టా ఉండి కాలచక్రంను అది తిప్పుతోంది. వారం వర్జం అంటూ, గ్రహం గ్రహణం అంటూ పంచాంగమంతా సున్నాలమయమే. దేహంతోటి అది అంటిపెట్టుకుని ఉండే. కంటిలోను సున్నా, పంటిలోను సున్నా, కంఠంలో సున్నా, కండరంలో సున్నా, చర్మంలో సున్నా, రక్తంలో సున్నా, దాహంలో సున్నా, మోహంలో సున్నా, రాగంలో సున్నా, అనురాగంలో సున్నా, సరసంలో సున్నా, విరసంలో సున్నా, కామంలో సున్నా, క్రోధంలో సున్నా, నర నరంలో అది జీర్ణించుకొని పోయి ఉన్నా. రోగంలో సున్నా, దానికి చేసే వైద్యంలో సున్నా, అంగాంగమున సున్నా అంటిపెట్టుకుని ఉండ దేహంతోటి అది దహనమగుననిపించే తీర చితాభస్మము చూడు అందుకూడా కనిపించే. మన గతులనే మార్చివేసి అది గంతులేస్తోంది. జై సున్నా, జై జై సున్నా.
మిమ్మల్ని ఎవరైనా జీరో అంటే నేను జీరోని కాదు హీరోని అని చెప్పి ఈ అండపిండ బ్రహ్మాండంలో సున్నాకున్న విలువేంటో ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయండి. మనం జీరోలం కాదు హీరోలం. Success is a journey, not a destination. So ఈ వీడియోని అందరికీ షేర్ చేసి సున్నా గొప్పతనాన్ని, మన గొప్పతనాన్ని షేర్ చేయండి.